Hi friends, welcome back to my channel. నేను మీ భువన. ఈరోజు నేనైతే గృహప్రవేశం చేస్తున్నానండి. ఎందుకు ఏంటి అనేది వీడియోలో చెప్తాను, చూసేయండి.
మా ఫ్రెండ్ వాళ్ళు టెన్ డేస్ బ్యాక్ వచ్చి మొత్తం తిరిగి అన్ని ఇల్లు చూసి వాళ్ళకి నచ్చిన ఇల్లు అయితే ఒకటి సెలెక్ట్ చేసుకొని వెళ్ళారు. ఎప్పుడు వస్తారు అని అడిగితే ఒక మంచి రోజు చూసుకొని వస్తామన్నారు. తర్వాత స్వామివారిని అడిగితే ఈరోజు మంచి రోజు అని చెప్పారంట. తర్వాత నాకు కాల్ చేసి చెప్పింది,
భువన నువ్వే నాకు గృహప్రవేశం చేసి ఇవ్వాలి, పాలు పొంగించాలి అని చెప్పింది. నేనైతే షాక్ అయ్యాను. అరే నేనెందుకు చేయాలి ఏంటి అని అడిగితే వాళ్ళైతే కొన్ని రీజన్స్ వల్ల చేయకూడదని చెప్పారంట స్వామివారు. అందుకు నాకు చెప్పింది. సరేలే అని అనుకున్నాను.
నేను
డ్యూటీ అయిపోగానే నిద్రపోకుండా రెడీ అయ్యేసి వచ్చేసాను. రావడానికి చాలా కష్టమైంది ఇల్లు కనుక్కోవడానికి. మొదటిసారి ఇదే నేను రావడము. రాగానే మా ఫ్రెండ్ వాళ్ళు మొత్తం అన్నీ రెడీ చేసి పెట్టున్నారు. నేను జస్ట్ ముగ్గేసి తర్వాత అయితే దీపారాధన చేసి కర్పూర హారతి అయితే ఇస్తున్నాను. మా ఇంట్లో నేను రోజు పూజ చేస్తాను, కానీ నాకు ఈరోజు ఎందుకో కొంచెం భయంగా ఉంది. ఎందుకంటే నా ఫ్రెండ్ నా మీద నమ్మకంతో నన్ను చేయమని చెప్పింది కదా, ఏమైనా మిస్టేక్ జరుగుతుందో ఏమో అనేసి నాకు కొంచెం భయం వేసింది. తర్వాత టెంకాయకి అయితే బొట్లు పెట్టేసి కొడుతున్నాను. ఇక్కడైతే బండ మీద కొట్టకూడదు, ఎందుకంటే బండ పగిలిపోతుంది కదా, అది మన సొంత ఇల్లు కూడా కాదు. సో రాయి పెట్టుకొని అయితే కొట్టాను. రాయి అయితే చాలా బరువుగా ఉండింది, ఎక్కడ జారిపోతుందో అని నాకు కొంచెం భయం అయితే వేసింది. టెంకాయ కొట్టేసి కొంచెం జుట్టు పీకి పక్కన వేసాను. ఆ జుట్టు ఎందుకు పీకుతారో నాకు తెలీదు, మీకేమైనా తెలిస్తే కమెంట్ చేయండి. తర్వాత టెంకాయకి కూడా బొట్లు పెట్టాను. ఇలా పెట్టాలంట అని అంటున్నావు, నీకేం తెలీదా అని అడగండి, ఎందుకంటే మే నేనైతే అంతగా ఏం పెట్టను.
పెట్టాలంట చేయాలంట.
మామూలుగా గుళ్ళో కూడా చాలాసార్లు చూస్తుంటా, పూజారి వాళ్ళు కూడా ఏం పెట్టరు. సో ఇంకా మనం అదంతా పెట్టేసి ఇంకా దేవుడికైతే మొక్కుకున్నాం, మా ఫ్రెండ్ వాళ్ళ లైఫ్ లాంగ్ అంతా హ్యాపీగా ఇంట్లో ఉండాలి అనేసి. తర్వాత ఆ వాటర్ని అన్ అన్ని చోట్ల అయితే చల్లాలంట త్రీ త్రీ టైమ్స్. ఇది కూడా ఎందుకు వే అంటే దానికి తెలియదు, కానీ ఏదో వీడియోస్లోనో లేకపోతే ఎవరైనా చెప్పింటారు అందుకు అని చెప్పింది. తర్వాత ఇంకా టూ రూమ్స్లోన కిచెన్లో అయితే చల్లేసి వచ్చాను. కింద పెట్టేస్తుంటే లేదు హాల్లో కూడా చల్లు అని చెప్పింది. హాల్లో చల్లిన తర్వాత బయట కూడా చల్లాలని చెప్పింది. సరేలే అటు ఇటు మూడు దిక్కులు అయితే చల్లు ఇక్కడ బయట అని చెప్పి చెప్పింది. సరే చల్లేసి ఇంకా లోపల పెట్టేశాను. ఇప్పటికైతే పూజా పార్ట్ అయితే కంప్లీట్ అయింది.
ఇక్కడైతే
పాలు పొంగించడానికైతే ఒక గిన్నె తీసుకొని దానికి పసుపు కుంకుమ పెట్టి స్టవ్ వెలిగించి పాలైతే పోస్తున్నాను. మాకు స్వచ్ఛమైన పాలు దొరకలేదండి, అందుకని ప్యాకెట్ పాలు తీసుకొని వచ్చాము.
ఇలా పాలు పోయడం కంప్లీట్ అయ్యాక దేవుడికైతే ఆకు వక్క డబ్బులు అయితే పెట్టామండి. తర్వాత దేవుడిని అయితే మొక్కున్నాను గట్టిగా, పాలు బాగా పొంగాలని. ఇలా బాగా పొంగితే సిరి సంపదలతో అయితే ఉంటారంట.
ఈరోజైతే నేను ఒక కొత్త విషయం నేర్చుకున్నానండి. అదేంటంటే పాలు పొంగేటప్పుడు అయ్యయ్యో పొంగిపోయాయే అని అనకూడదంట అని మా ఫ్రెండ్ ముందుగానే చెప్పింది. మేబీ తను చెప్పకపోయింటే పాలు పొంగేటప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేయడం కానీ లేకపోతే అయ్యయ్యో పొంగిపోయాయే అనేదాన్ని. సో తను ముందుగానే చెప్పడం వల్ల నాకైతే తెలిసింది.
పాలు పోసి చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నాను ఎప్పుడు పొంగుతాయా అని. ఇప్పుడు మాత్రం పొంగవు. నార్మల్గా అయితే ఎప్పుడైనా ఇంట్లో పాలు పోసి వెళ్ళిపోతాం కదా, అప్పుడైతే నిమిషంలోనే పొంగిపోతాయి. ఎందుకంటే అమ్మ దగ్గర తిట్లు పట్టించాలి కదా, ఎవరికైనా ఇదే జరుగుతుంది. ఇంతలోనే మా అల్లుడు వచ్చాడు.
వాడు నార్మల్గా అయితే నాతో చాలా బాగా మాట్లాడతాడు, ఫోన్లో కానీ వీడియో కాల్స్లో కానీ మాట్లాడతాడు, కథలు కూడా చెప్తాడు. ఈరోజు మాట్లాడరా అంటే మాట్లాడడం లేదు, చాలా సిగ్గుపడిపోతున్నాడు. వచ్చినప్పటి నుంచి చూస్తున్నా. సమ్టైమ్స్ ఫోన్ కానీ లిఫ్ట్ చేయకపోతే వాయిస్ మెసేజ్లు కూడా పెట్టి అత్త ఏం చేస్తున్నావు కాల్ చేయి అత్త అని కూడా పెడతాడు.
అట్లా మాట్లాడేవాడు ఈరోజు మాత్రం ఒక మాట కూడా మాట్లాడలేదు, స్మైల్తోనే ఆన్సర్ చేస్తున్నాడు వాడు అన్నిటికీ. సరేలే కొత్త కదా అని సైలెంట్ అయిపోయాను. చాలాసేపటి నుంచి పాలు పోసి వెయిట్ చేస్తున్నాం కదా, పాలు ఎప్పుడెప్పుడు పొంగుతాయా అని. ఇప్పటికైతే పాలు పొంగడం లైట్గా స్టార్ట్ అయ్యి ఈ విధంగా అయితే కుడి పక్కకు పొంగాయండి. ఇలా కుడి పక్కకు పాలు పొంగడం అనేది చాలా మంచిదంట. ఇలా మనకి మూడు సార్లు కూడా కుడి పక్కకే బాగా పాలు పొంగిపోయాయి. ఇంకా అయితే షుగర్ వేద్దామా అనుకున్నాను, లేదు మూడు సార్లు వచ్చాకైతే వెయ్యాలి అని చెప్పింది మా ఫ్రెండ్. సరే అని వెయిట్ చేస్తున్నాను. మా వాడికేమో షుగర్ కావాలంట తినేకి. సరే ఉండ్రా త్రీ టైమ్స్ పొంగినాక వేసేసి ఇస్తాను అంటే వాడేమో వినట్లేదు, కావాలి కావాలని చూస్తున్నాడు, నా కల్లా షుగర్ కల్లా చూస్తున్నాడు. ఇంకా మన పాలైతే త్రీ టైమ్స్ పొంగిపోయాయి. నేనైతే షుగర్ వేసేసాను. అది కూడా వన్ టైమే వేయాలంట, టూ టైమ్స్ త్రీ టైమ్స్ అలా వేయకూడదని చెప్పింది. ఇంక ఈ విధంగా అయితే పాలు పొంగడం కంప్లీట్ చేసేసాము. మేము చేసిన దాంట్లో ఏదైనా మిస్టేక్స్ ఉంటే క్షమించండి, ఎందుకంటే మాకు అంతగా తెలీదు, మేమంత పెద్దవాళ్ళమేం కాదు కదా, అంత పిల్ల బ్యాచే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి మా వాడికి షుగర్ కావాలన్నాడు కదా, సరే వాళ్ళ మమ్మీ క్లాప్స్ కొట్టురా అంటే వాడైతే క్లాప్స్ కొడుతున్నాడు, ఎంత ముద్దుగా ఉన్నాడో కదా. ఇంకా వాడికైతే చేతిలో షుగర్ పెట్టాను, వాడికి అది కాకుండా మళ్ళీ ఇంకా చాలా కావాలన్నాడు. సరేలేని నోట్లో కొంచెం వేశాను. పాప ఏమో నాకేం సంబంధం లేదు, నా నా బాధ నాది మీ బాధ మీది అని హాల్లో ఆడుకుంటుంది. ఇంకైతే మా ఫ్రెండ్ కొన్ని వర్డ్స్ నా గురించి చెప్తుంది, అవన్నీ నమ్మకండి.
సో ఇవాళ గృహప్రవేశం గురించి అంతా ఇదే. భువన అయితే నా కోసం చాలా ఎఫర్ట్ పెట్టి పొద్దున్నే లేచి తను అక్కడి నుంచి ట్రావెల్ చేసి అండ్ మనస్ఫూర్తిగా నా కోసం ప్రతి పని చేసింది. పాలు పొంగిచ్చేటప్పుడు కానీ, దీపారాధన చేసేటప్పుడు, అండ్ అంతకుముందు నీ ప్రిపరేషన్, నా ఫ్రెండ్ ఇలా ఉండాలి, తన కొత్త ఇంట్లో అలా ఉండాలి అని ప్రతి ఒక్కటి చేసావు. అండ్ నువ్వు వేసిన ముగ్గు అయితే చాలా బాగుంది నిజంగా.
ఇది అబద్ధం ఫ్రెండ్స్.
లేదు లేదు, నిజంగా చాలా బాగా వేసింది. అండ్ పాలు పొంగించడానికి తను ముందు టూ త్రీ డేస్ నుంచే ప్రిపేర్ అయినట్టు ఇలా ఉండాలి అలా ఉండాలని దీవెనలన్నీ కోరుకున్న దేవుణ్ణి, ఆ దేవుడు నిజంగా అలా చూసుకుంటే బాగుండు. అండ్ నా మంచి కోరుకునే నాకంటూ ఉన్న ఒకే ఒక్క బెస్ట్ ఫ్రెండ్ ఇదే. Thank you Bhuvana.